ఈరోజు జిల్లా యంత్రాంగం, జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా స్పెషల్ ఆఫీసర్ గారు కాంతిలాల్ దందే గారు, మేమందరం కూర్చుని మధ్యాహ్నం నుంచి ఏ విధంగా తుఫాను మన ప్రాంతంలో రాబోతుంది, క్షేత్రస్థాయిలో అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేయడానికి మేము టెలికాన్ఫరెన్స్లు కూడా ఏర్పాటు చేశాం. ముందుగా గ్రామ సచివాలయం, వార్డు సచివాలయం సిబ్బంది 408 గ్రామ సచివాలయంలో టెలికాన్ఫరెన్స్ ఏర్పాటు చేసి అక్కడున్న క్షేత్రస్థాయిలో ఉన్న వాస్తవ పరిస్థితులు వాళ్ళకి వివరించే విధంగా కలెక్టర్ గారు అవకాశం కల్పించారు. రిలీఫ్ క్యాంప్స్ ఏ విధంగా ఏర్పాటు చేశాం, అదేవిధంగా గర్భిణీ స్త్రీల్ని సురక్షిత ప్రాంతాలకు తరలించాల్సిన పరిస్థితిలో ఏ విధంగా కుటుంబ సభ్యుల్ని కన్విన్స్ చేయాలి, ప్రభుత్వం నుంచి మనం చేపట్టిన సహాయ చర్యల గురించి వివరించమని చెప్పడం జరిగింది. వీటితో పాటు పంచాయతీ కార్యదర్శుల్ని క్షేత్రస్థాయిలో గ్రామ సచివాలయం సిబ్బంది అనుసంధానం చేసుకుంటూ శానిటేషన్ విషయంలో ఎక్కడ కూడా పొరపాటు చేయకుండా ఉండే విధంగా ప్రిపేర్ చేశాం. చిన్న చిన్న కుంటలు, చెరువులు, వాగులు ఎక్కడైతే ఉన్నాయో వాటిపైన కూడా దృష్టి సారించి ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇవ్వమని జిల్లా కంట్రోల్ రూమ్కి కలెక్టర్ గారు వాళ్ళని ఆదేశించారు. ఇప్పటివరకు మన జిల్లాలో, ఏలూరు జిల్లాలో 27 రిలీఫ్ క్యాంపులు ఏర్పాటు చేశాం. 27 రిలీఫ్ క్యాంపుకి 534 మందిని తరలించడం జరిగింది. ఈ 534 మందికి కూడా పౌర సరఫరాల శాఖ నుంచి క్షేత్రస్థాయిలో వాళ్ళకి ఎప్పటికప్పుడు భోజనం ఏర్పాట్లు, అక్కడ వసతుల్లో ఎక్కడ కూడా పొరపాటు లేకుండా ఎలక్ట్రిసిటీ విషయంలో కానివ్వండి, డాక్టర్ సదుపాయం కానివ్వండి, అక్కడ సంబంధించిన అధికారులందరినీ కూడా అప్రమత్తం చేసి సిద్ధంగా చేయడం జరిగింది. జిల్లాలో ఉన్న 1123 ఫేర్ ప్రైస్ షాపులు గాను 583 ఫేర్ షాపుల్లో ఆల్రెడీ సరుకు పూర్తి స్థాయిలో చేరజేయడం జరిగింది. 20% అదనంగా ఇమ్మని రాష్ట్ర స్థాయిలో నిర్ణయం తీసుకుని అన్ని ఫేర్ ప్రైస్ షాప్లో కూడా ఒక 20% ఎక్సెస్గా మేము స్టాక్స్ మెయింటైన్ చేసుకోమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దానికి అనుగుణంగా బఫర్ గోడౌన్స్ నుంచి, మండల్ లెవెల్ స్టాక్ పాయింట్స్ నుంచి ఆ మూవ్మెంట్ కూడా ఇమీడియట్గా రేపు మధ్యాహ్నం 2 కల్లా ఆదేశించడం జరిగింది. అదేవిధంగా రైతు సహాయ కేంద్రాలు 234 ఉన్నాయి మనకి ఏలూరు జిల్లాలో. 234 రైతు సహాయ కేంద్రాల్లో కూడా ధాన్యం కొనుగోలు విషయంలో ఎక్కడ పొరపాటు జరగకుండా, రైతులు ఆందోళన చెందకుండా, దయచేసి రైతు సోదరులను అందరినీ కూడా నేను కోరుతున్నాను, ప్రభుత్వం ఎప్పుడు మీకు అండగా నిలబడుతుంది. మీరు తొందరపడి ఆందోళన చెందొద్దు, ఆ భరోసా మేము కల్పిస్తున్నాం. ధాన్యం కొనుగోలు విషయంలో గత సంవత్సరం ఏ విధంగా మేము అద్భుతంగా ముందుకు తీసుకెళ్ళాము కార్యక్రమాన్ని, ఈ ఖరీఫ్లో కూడా అదే విధంగా ఎక్కడో పొరపాటు లేకుండా కనీస మద్దతు ధరకి మీకు ధాన్యం కొనుగోలు చేసే విధంగా మేము నిలబడతాం. ఇప్పుడు వచ్చిన ఈ వాతావరణంలో వచ్చిన మార్పుల వలన మీకు టార్పాలిన్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి రైతు సహాయ కేంద్రాల్లో 30 టార్పాలిన్లు సిద్ధం చేసుకోమని జాయింట్ కలెక్టర్ గారు ఆల్రెడీ ఆదేశాలు ఇచ్చారు. దానికి అనుగుణంగా దాదాపు 4600 టార్పాలిన్స్ కొనుగోలు చేసి సిద్ధంగా రైతు సోదరులందరూ కూడా అందుబాటులో పెట్టాం. ఇవాళ సాయంత్రం 6:30 వరకు నమోదైన వర్షపాతం 25.4 మిల్లీమీటర్లు. రేపు మధ్యాహ్నం తర్వాత సైక్లోన్ తీవ్రత పెరుగుతున్న సమాచారం మాకు ఎప్పటికప్పుడు రాష్ట్ర స్థాయిలో గౌరవ ముఖ్యమంత్రి గారు సమీక్షిస్తున్న సందర్భంగా మాకు ఆ వివరాలు పంపిస్తూ ఉన్నారు. జిల్లా యంత్రాంగం మేము ఎప్పుడు కూడా 24/7 అలర్ట్గా ఉంటాం. కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసాం. దీనికి ఫోన్ నంబర్స్ కూడా ప్రజల్లోకి ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా చేరే విధంగా మేము ప్రయత్నం చేస్తున్నాం. దయచేసి నా మనవి ఏంటంటే ఎవరు కూడా అనవసరమైన పనుల కోసం ఇంటి బయటికి రాకుండా చూసుకునే బాధ్యత మీ అందరికీ కూడా ఉంటుంది క్షేత్రస్థాయిలో. ఎందుకంటే కొన్ని ప్రాంతాల్లో ఒకవేళ అధిక వర్షం కురిసినా లేదా ఎక్కడైనా ట్యాంక్స్లో ఓవర్ఫ్లో అయ్యి లేకపోతే కెనాల్స్ ఏమైనా ఓవర్ఫ్లో అయ్యి రోడ్ కండిషన్ సరిగ్గా లేకపోతే దయచేసి మీరు ప్రయాణం చేయాల్సిన పరిస్థితులు తీసుకురాబాకండి. కొంచెం ఓపికగా ఉంటే ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తున్నాం. మాకు ఇప్పుడు వచ్చిన సమాచారం కైకలూరు, నూజివీడు రెండు నియోజకవర్గాల్లో ఎక్కువగా ఫోకస్ చేసి ఎక్కడైతే హాట్స్పాట్స్ ఉన్నాయో వాటిపైన దృష్టి సారించాం. ఇందాక టెలికాన్ఫరెన్స్లో కూడా రిలీఫ్ క్యాంప్స్తో పాటు అక్కడున్న సిబ్బంది అందరినీ కూడా మేము కోరింది ఏంటంటే వివిధ శాఖల్ని మీరు అప్రమత్తం చేసుకుని చెక్ చేసుకోమన్నాం. ట్రాన్స్పోర్ట్ విభాగం, R&B విభాగం ఎక్కడైతే రోడ్ల పక్కన ఉన్న చెట్లని కొమ్మలు అవి నరకాల్సి వస్తుందో ఖచ్చితంగా ఆ మార్పు తీసుకొచ్చి చెట్లు ఎక్కడైనా పడిపోయే పరిస్థితి ఉంటే, డిజీజ్ చెట్లు ఏమైనా ఉంటే వాటిని కూడా ఇమీడియట్గా మేము మెకానికల్ సాస్ తోటి, పవర్ సాస్ తోటి అందుబాటులో తీసుకురమ్మన్నాం. జిల్లాలో దాదాపు 27 పొక్లైన్లు సిద్ధం చేసుకుని అధికార యంత్రాంగం సిద్ధంగా ఉన్నారు. వాటిని కూడా మేము రెడీగా పెట్టాం. కేవలం 19 మండలాల్లోనే మనకి సాయంత్రం పూట వర్షపాతం ఈరోజు నమోదైంది. దాదాపు 8.6 మిల్లీమీటర్స్ నమోదైంది. సో యాజ్ ఆఫ్ now వర్షం అంత తీవ్రంగా లేదు. అయితే ఇప్పుడున్న సమాచారం మేరకు రేపు మధ్యాహ్నం తర్వాత మనకి ఆ తీవ్రత పెరిగే అవకాశం ఉంది. దయచేసి ప్రజలు, పౌరులందరినీ కూడా నేను కోరుతున్నాను, జిల్లా యంత్రాంగం మీకోసం పనిచేస్తుంది. ఆల్ డిపార్ట్మెంట్స్ అలర్ట్గా ఉన్నాం. ఎస్పెషలీ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఎక్కడైతే పోల్స్ ఉన్నాయో, పోల్స్ ఎక్కడైనా వీక్ ఉన్నా కూడా వాటిని ఇమీడియట్గా చెక్ చేసే విధంగా అధికారులు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం. దాదాపు 2000 ఎలక్ట్రికల్ పోల్స్ని రీఇన్స్టాల్ చేసాం. 500 ట్రాన్స్ఫార్మర్స్ని స్టాండ్ బైగా రెడీగా పెట్టుకున్నాం. ఎక్కడ ఏం అవసరం ఉన్నా కూడా ఆ విధంగా మేము సిద్ధంగా ప్రిపేర్డ్గా ఉన్నాం. BSNL towers, ఎందుకంటే సెల్ ఫోన్ కనెక్టివిటీ ఎక్కడ కూడా పొరపాటు జరగకూడదనే ఉద్దేశంతో పౌర సరఫరాల శాఖ నుంచి వీళ్ళకి డీజిల్ ఏర్పాటు చేసే విధంగా ఈ BSNL towers అన్నింటినీ కూడా మేము ఐడెంటిఫై చేసి 211 BSNL towers identify చేసాం. ఈ 211 BSNL towers దగ్గర జనరేటర్స్ ఏర్పాటు చేసి వాళ్ళకి డీజిల్ ఎప్పటికప్పుడు అందుబాటులో ఉండేటట్టు మేము ఆ నిర్ణయం తీసుకున్నాం. పోలీస్ శాఖ నుంచి కూడా వైర్లెస్ సెట్లు దాదాపు ఒక 100 వైర్లెస్ సెట్లు మన జిల్లాలో ఎక్కడైతే ప్రస్తుతం అవసరం లేదో అక్కడి నుంచి తీసుకొచ్చి ఈ ఫోకస్డ్ ఏరియాస్ అంటే మాకు రేపు సాయంత్రం కల్లా కైకలూరు, ఉంగుటూరు ఈ రెండు నియోజకవర్గాలపైన మేము ఎక్కువ ఫోకస్ పెట్టాలని కలెక్టర్ గారి ఆధ్వర్యంలో దాన్ని నిర్ణయించాం. సో రేపంతా కూడా మేము ఈ రెండు నియోజకవర్గాలపైన ఎక్కువగా ఫోకస్ చేసి డ్యామేజ్ జరగకుండా చూడడానికి మేము తప్పకుండా మా వంతు మేము ఈ సహాయ కార్యక్రమాల్లో ప్రజలందరినీ కూడా కలుపుకుంటూ మైనర్ ఇరిగేషన్ ట్యాంకులు, గ్రామాల్లో ఉన్న ఈ చెరువులు చిన్న చిన్నవి వాటి అన్నింటినీ కూడా ఎప్పటికప్పుడు వాటర్ లెవెల్స్ తెప్పించుకుంటున్నాం. ఆ విషయంలో కూడా దయచేసి ఎవరికైనా ఎటువంటి సమాచారం ఉంటే మీరు ఇమీడియట్గా మా కంట్రోల్ రూమ్కి ఫోన్ చేస్తే ప్రత్యేకంగా మీడియా మిత్రులు కూడా ఎప్పటికప్పుడు సమాచారం అందిస్తుంటారు కాబట్టి we request you all to please share with us the information and we will immediately respond. Thank you very much. రేపు మళ్ళీ 12ంటికి మీకు అప్డేట్ చేస్తాం.
సార్, పునరావాస కేంద్రాలకు వచ్చేందుకు కొద్దిగా ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది. ఎందుకంటే మాకు తెలుసు, తుఫాన్ అనేది కొంచెం ఎక్కువ చెప్తుంటారు. అంటే ఈ ఏరియాలో ఎక్కువ ఫ్లాష్
ఇప్పటి వరకు అయితే ఇందాక కలెక్టర్ గారు కూడా టెలికాన్ఫరెన్స్లో మేము ఏం చెప్పామంటే ఎవరిని ఫోర్స్ చేయొద్దు, సురక్షితమైన ప్రాంతాలకు తరలించండి. కానీ ఎక్కడైతే థ్యాచ్డ్ హట్స్ ఉన్నాయో, గుడిసెలు ఉన్నాయో, అదేవిధంగా యాస్బెస్టాస్ షీట్స్ ఉన్నాయో, ఎందుకంటే గాలి దాదాపు 100 కిలోమీటర్ల వేగంగా వస్తుందని చెప్తున్నారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో కన్విన్స్ చేసి ఈరోజు రాత్రికి షిఫ్ట్ చేస్తే ప్రాణభయం లేకుండా ఉంటుంది, ఆ నష్టం జరగకూడదనే ఉద్దేశంతో మనం ప్రయత్నం చేస్తున్నాం. అందరినీ సహకరించమని కోరుతున్నాం.
పశువులకి సంబంధించి దానా ఇవి ముందుగానే.
అదేం ఇబ్బంది లేదండి, అది రివ్యూ చేసాం. వ్యాక్సిన్స్, మెడిసిన్ స్టాక్స్ ఇవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాం, ఎక్కడ ఇబ్బంది ఉండదు. డాక్టర్స్ని కూడా ఆ ప్రాంతానికి తరలిస్తాం. ప్రత్యేకంగా నూజివీడు ప్రాంతంలో మనకి లైఫ్ స్టాక్ ఎక్కువ ఉంది కాబట్టి, ఉంగుటూరులో కూడా అదే విషయం కాబట్టి ఇందాక జేడీ యానిమల్ హస్బెండరీ గారికి కూడా ఆ విధంగానే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం. కొల్లేరు విషయంలో రేపు ఫీల్డ్ ట్రిప్ వెళ్దామని నిర్ణయించుకున్నాం. ఒకసారి వెళ్ళి క్షేత్రస్థాయిలో మేము సమీక్షించి అక్కడ ఉన్న వాస్తవ పరిస్థితులు చూసిన తర్వాత ఫర్దర్గా రిలీఫ్ ఏమైనా చేయాలంటే తప్పకుండా మేము చేస్తాం. Thank you.
Saint Joseph విద్యా సంస్థల చైర్మన్ మహాఘన జయరావు పొలిమేర గారి సారథ్యంలో secretary and correspondent reverend father G Moses గారి స్వీయ పర్యవేక్షణలో సుశిక్షితులైన డెంటిస్టులను తయారు చేయడంలో అహర్నిశలు కృషి చేస్తోంది Saint Joseph Dental College and Hospital. Spacious library, well equipped lab, oral microbiology and nano science research centre for better academic experience. Education delivered by highly skilled teaching professionals, accredited with NAAC A grade. BDS మరియు ఎండిఎస్ లలో అడ్మిషన్స్ కొరకు సంప్రదించండి. డెంటిస్ట్ కావాలనే మీ లక్ష్య సాధనలో మీకు తోడ్పడుతుంది Saint Joseph Dental College and Hospital, Duggirala, Eluru.